హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. మీ అందరికీ వందనాలండి. బుడ్డోని చూడండి. నీ పేరు చెప్పమ్మా, పేరు చెప్పు, నీది పేరు చెప్పు, తొందరగా చెప్పాలి. బోలో, నామ్ బోలో నా.
बोलो ना.
బోలో. ఉన్నారు.
नाम बोलो. मेरा फातिमा.
बोलो, जल्दी बोलो. बोलो रे, नाम बोलो.
मेरा फातिमा.
तुम बोलती. बोलो, नाम बोलो.
Mohammad Maaz. Mohammad Maaz.
Okay, very good. तुम्हारा class?
Third class.
Third class. Which medium?
Medium English.
English. तुम्हारा स्कूल नेम बोलो ना. स्कूल नेम, स्कूल नेम बताओ. पता नहीं है. मम्मी नाम?
Mafiz Begum.
Okay. Daddy का नाम?
Mohammad Munir.
Mohammad Munir, okay. तुम बोलो ना, अभी बोलो, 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 नाम बताओ ना.
फातिमा. मेरा फातिमा.
ये तो गर्ल है, बॉय है?
गर्ल.
दोनों गर्ल है. <laughs> गर्ल है, अच्छे है वो गर्ल. हाँ, बात करो ना, थोड़ा बात करो.
LKG है ना
Class, class, class.
Class बोलो.
क्लास.
LKG.
LKG.
Okay.
हाँ.
నువ్వు మాట్లాడినావా? మాట్లాడినావా?
हाँ.
मार लगी इसकी।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ shalom అండి. అందరైతే బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. దేవుని వాగ్దానము చదువుకుందాము. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. మళ్ళీ చదువుతున్నానండి. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఓకే, మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇది వాగ్దానం నాది. మీరు వాగ్దానం చదవని వాళ్ళు చదవండి, ఈరోజు చదవాలని వేడుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని అయితే కోరుకున్నాము. కోరుకునే వాళ్ళు మీరు కూడా ఉండాలని కోరుతున్నానండి. మరి ఈరోజు కొత్త స్థలాలు, కొత్త వాహనాలు కొనుక్కునే వారికి కూడా యేసయ్య బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుందామండి అందరం అయితే. ఇంకా ఈరోజు లేట్ అయింది వీడియో తీయడము. లేట్ అయినా కానీ వీడియో టైం దొరికిందని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మరి బర్త్డేస్ సెలబ్రేషన్స్, యానివర్సరీ డేస్ చేసుకునే వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ రావాలని మనమైతే కోరుకుందామండి. ప్రార్థించే వాళ్ళ అందరూ కోరుకోండి, ప్రార్థన చేయండి. వాగ్దానం చదవని వాళ్ళు వాగ్దానం చదవాలని కోరుకుందామండి. ఈరోజు మనది ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, ఆన్లైన్లో అంతా చీటింగ్ చేస్తారు కదా, వారి గురించి ప్రార్థన చేద్దాము. ఆన్లైన్లో ఉండి అమౌంట్ దొంగిలించడం, బ్యాంక్ నుంచి ఇట్లా అన్ని చేస్తారు కదా. ఇంట్లో ఉండే పిల్లలు, అప్డేట్ అయిన మొబైల్ గురించి తెలిసిన పిల్లలు ఇలా చేస్తారు కదా. అలా చేయకుండా వాళ్ళ హృదయాలు కట్టబడాలి అనేసి పిల్లలైనా పెద్దలైనా డబ్బు వస్తుందనేసరికి ఎలాంటి క్రియలైనా చేయడానికి వెనకాడట్లేదు. కాబట్టి వాటి నుంచి, ఆ బంధకాల నుంచి, ఆ వ్యసనాల నుంచి విడిపించబడాలని కోరుకుందామండి.
ఈరోజు ప్రేయర్ టాపిక్ మనము ఇట్లా యవ్వనస్తులు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఇట్లా ఆన్లైన్ సర్వీస్లో మొబైల్ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఇట్లా చేస్తున్నారండి. ఇట్లా చేయకుండా ఉండాలి అనేసి అయితే మనము కోరుకుందాము. నేనైతే భారతి ఛానల్ నుంచి వేడుకొంచున్నాను. మీరందరూ వీడియో చూసే వాళ్ళందరినీ ప్రభు దర్శించాలని, ప్రభు మాట్లాడాలని నేను కోరుతున్నానండి. తప్పకుండా ప్రేరేపణ కలిగిన వాళ్ళు, బాధ్యత కలిగిన వాళ్ళు అందరూ ప్రార్థన చేయండి, ప్రార్థించండి ఫ్రెండ్స్. తప్పకుండా యేసయ్య కనికరిస్తాడు అని వేడుకుందాము. అలాంటి వారిని అందరినీ మార్చాలి. ఆన్లైన్ చేస్తున్న మోసాలను వాళ్ళు ఒప్పుకునేలాగున ప్రార్థన చేద్దాము. సరేనా ఫ్రెండ్స్? అందరికీ గాడ్ బ్లెస్ చేయండి. ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండును గాక. చిన్నపిల్లలు మాట్లాడుతా అన్నారు కాబట్టి మాట్లాడిపించాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దినమంతా మనము రక్షింపబడదాము, భద్రపరచబడదాము. Okay, bye friends.